అందరికీ నమస్కారం. జై శ్రీరామ. Shiva Shakthi ex-pastor Elisha Sathibabu. ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. అంశం ఏమిటంటే, లోకరక్షకుడు అయినటువంటి యేసు, ఆయన పుట్టుక ఎలాంటిది, ఆయన యొక్క పుట్టుకలో ఉన్నటువంటి ఆ కుటుంబంలో యొక్క చరిత్ర ఏమిటి, ఆ యేసు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనేది ఒకసారి మనము తెలుసుకుందాం. bible లో నుండి యేసు ఏ కుటుంబంలో జన్మించాడు అనేది తెలుసుకుందాం. యేసు యొక్క జన్మము ఎలాంటిదో తెలుసుకుందాం. అలాగే భగవద్గీత శ్రీకృష్ణ భగవానుడు ఆయన యొక్క పుట్టుక గురించి కూడా మనము తెలుసుకుందాం. సాధారణంగా లోకంలో కొన్ని మంచి మాటలు చెప్తూ ఉంటారు. న్యాయము, అన్యాయము, తప్పు, ఒప్పు, క్రమము, అక్రమము, న్యాయం, ధర్మం, ఇలాంటి మాటలు చాలామంది చెప్తూ ఉంటారు. ఈ న్యాయం, ధర్మం అనేది అందరికీ కావాలి. bible లో యెహోవా అంటాడు, నేను న్యాయవంతుణ్ణి అని అంటాడు ఆయన. నేను న్యాయవంతుణ్ణి అంటాడు తప్ప ఎవరికి న్యాయం చేసినట్లుగా మనకు కనిపించదు. సర్వలోకాన్ని రక్షించడానికి పుట్టించినటువంటి మరి రక్షకుడు మరి ఆయనను ఎలా పుట్టించాడో, ఎక్కడ పుట్టించాడో అనే విషయాలు మనము తెలుసుకుందాం. లోకరక్షకుడు పుట్టాడు అంటే అసలు ఈ భూమి మీద ఏ మానవుడు కూడా పేరు పెట్టడానికి సరిపోకూడదు. అంత గొప్ప వంశమయ్యి ఉండాలి లోకరక్షకుడు పుట్టాలి అంటే. ఆయన ఎలాంటి తుచ్చమైనటువంటి వంశములో పుట్టాడనేది మనము చూడబోతూ ఉన్నాం. ఆయన పుట్టినటువంటి వంశములో ఎలాంటి వారు ఉన్నారో తెలుసుకోబోతూ ఉన్నాం. యేసు ఎలాంటి వంశములో పుట్టాడు అనేది మీకు తెలియాలంటే ఒకసారి చరిత్రలోకి వెళ్ళవలసి ఉంటుంది. అది ఎక్కడో ఉన్న చరిత్ర కాదు, bible లో ఉన్న చరిత్రయే. కూతుర్లు తండ్రితో పాపం చేస్తే ఆ కూతుళ్ళకి రెండు వంశాలు పుట్టారు. పెద్ద కూతురికి ఒక కొడుకు పుట్టాడు, చిన్న కూతురికి ఒక కొడుకు పుట్టాడు. ఇది ఎంత న్యాయం చదవండి. ఆది కాండము 19వ అధ్యాయము 36వ వచనం. bible లో ఉన్నది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్యము, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. కీర్తనలు 127 3వ వచనం. మరి లోతుకి, లోతు కుమార్తెలకు గర్భఫలము ఇచ్చింది ఎవరండి? యెహోవాయే కదా. తండ్రి కూతుళ్ళు అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తే వాళ్ళకి కొడుకులనిచ్చాడు. ఎవరు? యెహోవా. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి యెహోవా. లోతు కుమార్తెలకు గర్భఫలమిచ్చింది యెహోవాయే కదా. అసలు సొదొమ గొమొర్రాలు రెండు పట్టణాలు మరి చాలా ఘోరమైనటువంటి పాపస్థితిలో ఉన్నాయని, ఆ పట్టణాలు మొరపెట్టుకున్నాయని అక్కడికి దూతల్ని పంపించాడు యెహోవా. మరి ఆ పట్టణాల యొక్క పరిస్థితి బాగోలేదని ఆ రెండు పట్టణాలను కాల్చేశాడు. సొదొమ గొమొర్రాలోని ఆ పట్టణంలో నుంచి లోతు కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చాడు. మరి లోతు యొక్క భార్య ఉప్పు స్తంభం అయిపోతాదని, లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తండ్రితో శరీర సాంగత్యము చేస్తారని యెహోవాకి తెలియదా? అంత ముందు చూపు లేనివాడా? తండ్రి దగ్గర కూతుళ్ళు పడుకుని కొడుకుల్ని కన్నారు. ఆయన దృష్టికి ఇది న్యాయంగా, ఇది ధర్మంగా ఉందేమో యెహోవా దృష్టికి. మోయాబీయులు అమ్మోనీయులు పుట్టారు. ఆదికాండము 19వ అధ్యాయము 36వ వచనము నుండి 38వ వచనం వరకు చదవండి, మీకు విషయం అర్థమవుతుంది. లోకరక్షకుడు పుట్టినటువంటి చరిత్ర గురించి చెప్తూ ఉన్నాను. అతని యొక్క బ్యాక్గ్రౌండ్, వెనక చరిత్ర, ఏ యొక్క వంశములో నుండి లోకరక్షకుడు పుట్టాడనేది జాగ్రత్తగా వినండి. తండ్రి దగ్గర కూతుళ్ళు పడుకున్నటువంటిది ఒక చరిత్ర. ఇంకొక చరిత్ర ఏమిటంటే కోడలి దగ్గర మామగారు పడుకున్న చరిత్ర. కోడలి దగ్గర మామగారు పడుకుని పిల్లల్ని కన్నాడు. ఇది ఎంత ధర్మం, ఎంత న్యాయం? యెహోవా దృష్టికి ఇది బాగున్నట్టుంది. ఆ మామగారు ఎవరు అంటే యూదా. ఈ యూదా ఎవరో తెలుసా? యాకోబుకి లేయాకి పుట్టినటువంటి నాలుగవ సంతానము. మొదటివాడు రూబేను, రెండవ వాడు షిమ్యోను, మూడవ వాడు లేవి, నాలుగవ వాడు యూదా. ఆదికాండము 29వ అధ్యాయము 32 నుండి 35 వచనాలు చదవండి. ఈ యూదాకి ముగ్గురు కొడుకులు పుట్టారు. పెద్దవాడు ఏరు, రెండవ వాడు ఓనాను, మూడవ వాడు షెలా. పెద్ద కుమారునికి తామారు అనే దాన్ని ఇచ్చి పెళ్లి చేశాడు. వాడేం తప్పు చేశాడో తెలియదు, యెహోవా ఆ పెద్దవాణ్ణి చంపేశాడు. యూదా అంటాడు రెండవ కొడుకుతో, నీ అన్న భార్య వద్దకు వెళ్ళి నీ అన్న భార్యకు సంతానాన్ని కలుగుజేయి అంటాడు. వాడేం చేస్తాడంటే వదిన గారి దగ్గరికి వెళ్తాడు, ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కానీ పిల్లలు పుట్టడానికి మాత్రము ఆ రేతెన్సు ఆమె యొక్క మరి శరీరంలోనికి పంపించాడు. ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇది కూడా యెహోవాకి నచ్చలేదు. వాణ్ణి కూడా ఏం చేశాడంటే యెహోవా చంపేశాడు. ఆ తరువాత యూదాకి భయమేసి మూడో కొడుకుని కూడా చంపేస్తాడేమోనని కోడల్ని పుట్టింటికి పంపించేస్తాడు. తామారుని ఏం చేస్తాడంటే పుట్టింటికి పంపించేస్తాడు. కొన్నాళ్ళకి యూదా భార్య చచ్చిపోతుంది. చచ్చిపోయిన తర్వాత మరి మనోడు ఉప్పు కారం తింటున్నాడు కదా, ఎక్కడన్నా ఫిగర్ దొరుకుతుందా అని తిరుగుతూ ఉన్నాడు. పని చేస్తున్నాడు, గొర్రెలు మేపుతున్నాడు, గొర్రె బొచ్చులు కత్తిరింటున్నాడు, తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ ఫిగర్ కనపడుతుందా అని చూస్తున్నాడు. ఓ చోట ఫిగర్ కనపడుతుంది. కనపడితే నువ్వు వస్తావా అని అడుగుతాడు. అంటే ఆవిడ వస్తాను, ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు, బేరసారాలు అవుతాయి. కానీ ఆవిడ కోడలని తెలియదు, ఆవిడికి మాత్రము మామగారని తెలుసు. మరి అక్కడ తప్పు జరుగుతూ ఉంది, యెహోవా ఆపాలి కదా. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనములో ప్రతి స్థలములోని నా కళ్ళు ఉన్నాయి, మంచివారిని చెడ్డవారిని కూడా చూస్తున్నానన్నాడు కదా. అక్కడ తప్పు జరుగుతుంది. లోకరక్షకుణ్ణి ఏ వంశములో పుట్టించాలో యెహోవాకి తెలుసు. మరి తప్పులు జరుగుతూ ఉన్నాయి, ఆపాలి కదా, తప్పు జరగకుండా ఆపాలి కదా, ఆ వంశం పవిత్రంగా ఉండాలి కదా. మామగారి దగ్గర కోడలు పడుకుంటా ఉంటే అది తప్పు అని కోడలికి చెప్పాలి కదా. మరి గతంలో అలా జరిగింది కదా. ఆదికాండము అబ్రహాము యొక్క భార్య శారాని అబీమెలెకు అనేవాడు తీసుకుపోతాడు. ఆమెతో శరీర సాంగత్యం చేద్దామనుకుంటాడు. అప్పుడు యెహోవా ఏం చేస్తాడు? అబీమెలెకు దగ్గరికి వచ్చి, ఒరేయ్ ఆమెను ముట్టుకోకు అని అక్కడ అబీమెలెకుని గద్దిస్తాడు. అక్కడ తప్పు జరగకుండా ఆపుతాడు. అక్కడ bible లో ఏమని ఉంటుందంటే అబీమెలెకు శారాని ముట్టనీయలేదు అని ఉంటుంది. ఆదికాండము 20వ అధ్యాయము 6వ వచనం చదువుకోండి. మన యూదాగోత్రపు సింహం ఏ వంశములో పుట్టాడు అనేది మనము తెలుసుకుంటా ఉన్నాం. యూదాకి తామారుకి ఇద్దరు కొడుకులు పుట్టారు. అదే మామగారికి కోడలకి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఒకటి పేరు పెరేసు, ఇంకొకటి పేరు జెరహు. వాక్యం చదవండి. ఆదికాండము 38వ అధ్యాయము 29-30 వచనాలు. పెరేసు ఒక వంశములో క్రమంగా ఎవరు పుడతారంటే అదే ఒకరి తర్వాత ఒకరు సల్మాను పుడతాడు. ఈ సల్మాను ఎవరిని పెళ్లి చేసుకుంటాడో తెలుసా? ఒక వేశ్యను పెళ్లి చేసుకుంటాడు. ఆ వేశ్య పేరు రాహాబు. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం. సల్మానుకి రాహాబుకి ఎవరు పుడతారో తెలుసా? బోయాజు పుడతాడు. ఈ బోయాజు కూడా పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని అంటే రూతుని. రూతు గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనం. ఈ రూతు ఏ వంశములో పుట్టింది? తండ్రికి కూతురికి అక్రమ సంబంధము ఉన్నటువంటి మోయాబు వంశములో పుట్టింది రూతు. అలాంటి మోయాబీయులు వంశములో పుట్టినటువంటి రూతు బోయాజు పెళ్లి చేసుకుంటాడు. ఇది ఒక చరిత్ర. మరొక చరిత్ర ఏమిటంటే దావీదు బెత్షెబాను రేప్ చేసేస్తాడు. బెత్షెబాను రేప్ చేసేసి తన భర్తను కూడా చంపించేస్తాడు. బెత్షెబా తనను రేప్ చేసేసిన, తన భర్తను చంపించేసిన దావీదుతో కమిట్ అయిపోయి సంసారం చేసేస్తూ ఉంటుంది, బిడ్డలను కంటా ఉంటుంది. ఆ వరుస క్రమంలో పుట్టినటువంటి వాడు ఎవరు అంటే సొలొమోను. చివరికి చూస్తే యోసేపు. యోసేపు అంటే యాకోబుకి పుట్టినటువంటి సంతానము కాదు. నూతన నిబంధనలో మరియను ప్రధానం చేసుకున్నటువంటి యోసేపు. ఆ యోసేపు పుడతాడు. మరి మరియ కూడా ఈ యూదా వంశములోనే పుట్టింది అని చెప్తారు, కానీ మనకు bible లో ఎక్కడా కనపడదు. ఇలాంటి వంశములో పుట్టినటువంటి వాడే యేసు. యూదాగోత్రపు సింహము అని ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనములో వ్రాయబడి ఉన్నది. దావీదు కుమారుడా మమ్ములను కరుణించు అని కేకలు వేశారు కొంతమంది యేసు గురించి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 30వ వచనం. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో పుట్టాడు మన యొక్క యూదాగోత్రపు సింహమైనటువంటి లోకరక్షకుడైనటువంటి యేసు. మొగుడుతో, మర్దిగారితో, మామగారితో కాపురం చేసి పిల్లల్ని కన్నది తామారు. అది తామారు చరిత్ర. ఇంకా రాహాబు వేశ్య, ఆమెది వేశ్య చరిత్ర. తండ్రికి కూతుళ్ళకి పుట్టినటువంటి సంతానము రూతు చరిత్ర. తనని రేప్ చేసి భర్తను యుద్ధంలో చంపించేసి మరి దావీదుతో కొనసాగిపోతున్నటువంటి బెత్సెబా చరిత్ర. ఇంకా మరొక చరిత్ర ఏమిటంటే మరియా. ఈమె పరిశుద్ధాత్మతో గర్భము చేయించుకున్నటువంటి చరిత్ర. ఇలాంటి వంశములో పుట్టాడండి లోకరక్షకుడు యేసు. ఎంత గొప్ప వంశాలో కదా, జాగ్రత్తగా వినండి. ఒకతేమో మొగుడుతో, మర్దిగారితో, మామగారితో పడుకుని కడుపు చేయించుకుంది, ఎవరో తామారు. మరొకతేమో వేశ్య, ఎవరో రాహాబు. మరొకతేమో తండ్రికి కూతుళ్ళకి పుట్టినటువంటి మోయాబు సంతానములో ఉన్నటువంటిది ఎవరో రూతు. మరొకతే రేప్ చేయించుకుని మొగుణ్ణి చంపించేసిన ఎటువంటి బాధ లేకుండా దావీదుతో సంసారం చేసేస్తుంది. ఏమండి, నిజమైనటువంటి సంసారం చేసేటటువంటి ఆడది ఏంటంటే తనను రేప్ చేశాడు కదా, ఇంట్లోకి పిలిపించుకుని పగబట్టి ఆడిని ఏం చేయాలంటే కత్తిచ్చుకుని పొడిసేయాలి. ఆడు రమ్మన్నప్పుడు, గదిలోకి రమ్మన్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు కత్తిచ్చుకుని పొడిసేయాలి, మొగుడిని చంపించేశాడు కదా అని. లేకపోతే అదన్నా చచ్చిపోవాలి. కానీ బెత్షెబా ఏం చేస్తుంది? దావీదుతో కాపురం చేస్తుంది. ఇంకా మరియా ఒక మంచి తల్లిదండ్రులు, ఒక మంచి కుటుంబం, ఏ ఒక్కరూ పేరు పెట్టలేనటువంటి కుటుంబం, అందరితో గౌరవంగా ఉన్నటువంటి కుటుంబం. మరి పరిశుద్ధాత్మ వచ్చాడండి, ఆవిడ దగ్గరికి వచ్చాడు. నేను పరిశుద్ధాత్మని కడుపు చేస్తాడని చెప్పాడు దేవదూత వచ్చి. బాబోయ్, ఇదేంటి పరిశుద్ధాత్మ నాకు కడుపు చేయడం ఏంటి? నాకు పెళ్లి సంబంధం కుదిరింది, యోసేపు అనేవాడు నన్ను ప్రదానం చేసుకున్నాడు, నాకు భర్త, నేను రేపో మాపో కాపురానికి వెళ్ళబోతున్నాను, ఒకవేళ పుట్టించేలా ఉంటే నాకు నా భర్తకే పుట్టించమను అని చెప్పాలి కదా. నువ్వు చెప్పినట్లే నాకు జరుగునుగాక అంది లూకాసువార్త 1వ అధ్యాయము 38వ వచనంలో. ఎలాంటి గొప్ప చరిత్ర అండి మన లోకరక్షకుడిది. మరి శ్రీకృష్ణ పరమాత్మునిది ఎలాంటి పుట్టుక? ఆయన యొక్క తల్లిదండ్రులు దేవకి వసుదేవులు ఎంత గొప్పవారు, ఏ పాపము ఎరగనటువంటి వారు, ఏ తప్పు చేయనటువంటి వారు. అలాంటి వంశములో అలాంటి తల్లిదండ్రులకు పుట్టారండి శ్రీకృష్ణ పరమాత్మ. భగవద్గీత 4వ అధ్యాయము 7-8 శ్లోకాలలో ఏమున్నది అంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుద్యామనధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధి నందునో, ఆయా సమయములయందు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను అన్నాడు. అలాంటి శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగములో మరి దేవకి వసుదేవులకు పుట్టి ఎంత గొప్ప వంశములో పుట్టారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి యేసుదో లోకరక్షకుడిదో ఒకసారండి యేసుకి యూదులకి చిన్న వాగ్వాదం జరుగుతుంది. మేము అబ్రహాము పిల్లలము అంటారు వాళ్ళు యూదులు. అని అంటే మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేస్తున్నటువంటి పనులు చేస్తారు, మీరు అబ్రహాం పిల్లలు కాదు, మీ తండ్రి ఎవరో మరి నాకు తెలుసు అంటాడు. అంటే అక్కడ ఉన్నటువంటి యూదులు ఏమంటారు తెలుసా? మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు బాబు, మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు, మేము అబ్రహాం సంతానము అంటారు. యోహాను సువార్త 8వ అధ్యాయము 33 నుండి 41 వరకు మీరు చదివితే మీకు అక్కడ ఉన్నటువంటి విషయము అర్థమవుతుంది. కాబట్టి క్రైస్తవులారా, జాగ్రత్తగా గమనించండి. మీరు ఎలాంటి మతంలో ఉన్నారో bible చదవండి. bible చదివి అందులో ఉన్నటువంటి విషయాలను తెలుసుకోండి. తెలుసుకుని ఇలాంటి మార్గంలో ఉన్నామా మేము అని బయటకు రండి. మన సనాతన ధర్మంలోనికి రండి. ఒక వ్యక్తి క్రైస్తవ్యములోనికి వెళుతున్నాడు అంటే మన దేశానికి ఒక శత్రువు పెరుగుతున్నాడు అని వివేకానందులు వారు చెప్పారు. కాబట్టి ఆ పరాయి మతం మనకొద్దు. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. మన సనాతన ధర్మంలో మనం కొనసాగుదాం. మన దేశాన్ని రక్షించుకుందాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ. భారత్ మాతాకి జై.